నమస్కారమండి. మనలో చాలామంది రోజూ దేవుడికి దండం పెట్టుకుంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ నిజం చెప్పండి, ప్రార్థన చేసిన ప్రతిసారీ మీకు ఆ మనశ్శాంతి దొరుకుతుందా? మీకు కావాల్సింది నిజంగానే దేవుడిస్తున్నాడా? చాలామంది ప్రార్థన అంటే ఏదో ఒక విష్లిస్ట్ అనుకుంటారు. దేవుడా, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు అని అడగడమే ప్రార్థన అనుకుంటారు. కాని నిజమైన ప్రార్థన అంటే అడగడం కాదు, అది దేవుడితో మాట్లాడటం. ఈరోజు ఈ వీడియోలో ప్రార్థన ఎలా చేస్తే మీ కోరికలు తీరుతాయో మాత్రమే కాదు, మీ మనసు ఎలా ప్రశాంతంగా ఉంటుందో కూడా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో ఒక అద్భుతమైన మోటివేషన్ స్టోరీ మీకు చెప్తాను. ప్రార్థన అంటే ఏమిటి? ప్రార్థన చేయడానికి కొన్ని ముఖ్యమైన సూత్రాలున్నాయి. నిజాయితీ. దేవుడికి తెలుసు మీ మనసులో ఏముందో, కాబట్టి బయటకి ఏమి చెప్తున్నాం అన్నది కాదు, మీ మనసులో ఎంత భక్తి ఉంది అన్నది ముఖ్యం. కృతజ్ఞత. మనం ఎప్పుడూ లేనివాటి గురించి ఏడుస్తూ ప్రార్థిస్తాము, కాని ఉన్నవాటి గురించి ఎప్పుడైనా తలచుకున్నామా? దేవుడా, ఈ రోజు నన్ను బ్రతికించారు, నాకు అన్నం పెట్టారు, దానికి ధన్యవాదాలు అని మొదలుపెట్టండి. నమ్మి అడగడం, ఫెయిత్. మీరు అడిగేది దేవుడు ఇస్తాడు అనే నమ్మకంతో అడగాలి. ఇస్తాడో లేదో అనే అనుమానంతో ప్రార్థిస్తే ఫలితం ఉండదు. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను. ఇది వింటే ప్రార్థన విలువ మీకు అర్థమవుతుంది. ఒక ఊరిలో చాలా రోజుల నుంచి వర్షాలు లేవు. పంటలన్నీ ఎండిపోయాయి. ఊరి జనమంతా కలిసి ఒక పెద్ద కొండపైన ప్రార్థన చేసి వర్షం అడగాలి అని నిర్ణయించుకున్నారు. ఊరివాళ్లంతా కొండపైకి వెళుతున్నారు. కాని ఒక చిన్న పిల్లాడు మాత్రమే తన చేతిలో ఒక గొడుగు తీసుకుని వెళుతున్నాడు. మిగతావాళ్లు నవ్వుతూ, రే, అసలే వర్షం లేక ఎండిపోయాము, నువ్వేమీ గొడుగు పట్టుకుని వస్తున్నావ్ అని అడిగారు. ఆ పిల్లాడు చాలా నమ్మకంతో చెప్పాడు, మనం వర్షం అడగడానికి కదా వెళుతున్నాం, ప్రార్థన చేసిన తర్వాత వర్షం పడుతుంది, అప్పుడు నేను తడవకుండా ఉండడానికి ఇది తెచ్చుకున్నాను అని. చూశారా, అదే నిజమైన నమ్మకం. ప్రార్థన చేసే ముందు నేను ప్రార్థిస్తే పని జరుగుతుంది అనే నమ్మకం ఆ చిన్న పిల్లాడిలాగా మన దగ్గర ఉండాలి. సరే, మరి ప్రార్థన ఎలా మొదలుపెట్టాలి? సమయం. రోజుకి ఒక ఐదు పది నిమిషాలు ఖచ్చితంగా ప్రార్థనకు కేటాయించండి. ప్రశాంతమైన చోట కూర్చోండి, ఫోన్ని పక్కన పెట్టండి. నేను తగ్గాలి, దేవుడు పెరగాలి అనే భావనతో లొంగి కూర్చోండి. మీ కష్టాలని, మీ సుఖాలని ఆయనతో పంచుకోండి. మీ ఫ్రెండుతో ఎలా మాట్లాడతారో అలా దేవుడితో మాట్లాడండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రార్థన మీ పరిస్థితిని మార్చేయకపోవచ్చు, కానీ ఆ పరిస్థితిని ఎదురించే శక్తిని మీకు ఖచ్చితంగా ఇస్తుంది. మీరు ప్రార్థించిన వెంటనే ఫలితం రాకపోవచ్చు, కానీ సరైన సమయం వచ్చినప్పుడు దేవుడు మీకు ఖచ్చితంగా అద్భుతాలు చూపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో ఫెయిత్ అని టైప్ చేయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయం మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు stay positive, keep praying. God bless you all. Thank you.